Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము మన నిబంధన ద్వారా కలుగు బలము. మనము దేవునితో చేయు నిబంధనలలో ఎంత స్థిరముగా నిలకడగా ఉందుమో అదియే మన ఆత్మీయ జీవితములో ముందుకు సాగిపోవుటకు, ప్రతి శత్రువుని జయించుటకు, మార్గమధ్యలోనున్న ప్రతి ఆటంకమును జయించుటకు మనకు అంతరంగ బలమునిచ్చుచున్నది. సమ్సోను తన నిబంధనను ప్రతిష్టను కాపాడుకునినంత వరకు అతడొక పరాక్రమవంతుడై ఉండెను; ఎవరునూ అతని ఎదుట నిలువలేకపోయిరి. ఎప్పుడైతే తన నిబంధన బద్దలు చేసెనో అతడు సామాన్యమైన మనుష్యుని వలె మారిపోయి అతి త్వరగా తన శత్రువుకు లొంగిపోయెను. నిబంధన ద్వారా కలుగు జీవమిచ్చు బలమును ఒక దేవుని బిడ్డ పొందుట మాత్రమే కాదు కానీ స్వయంగా దేవునిలో ఉన్న ఈ నిబంధనను కాపాడుకును స్వభావము ద్వారా కూడా బలమును దేవుడు రాబట్టుకొనుచున్నాడు. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనము చదువుము. మూల భాషలో దేవునికి ఉపయోగించబడిన ఎలోహిం పదము ఏల్ మరియు అలాహ్ నుండి వచ్చినది. ఏల్ అనగా బలము లేక బలవంతుడు, అలాహ్ అనగా ఒక నిబంధన ద్వారా విశ్వాస్యతను చూపుట అని అర్థము. కావున ఎలోహిం అను పదమునకు తన నిబంధనకు విశ్వసనీయుడై ఉండి బలమును పొందువాడు అని అర్థము. నిబంధనను కాపాడు దేవుని యొక్క స్వభావము ఆకాశమును భూమిని కలుగజేయగలిగెను. దేవుని బిడ్డలమైన మనము మన నిబంధన కాపాడుకుని స్వభావము ద్వారా మనము ఒక పూర్ణమైన పరలోక జీవితమును మరియు భూలోక జీవితమును కలుగజేయగలము. అనగా మనము నిబంధన కాపాడుకుని జీవితమును భద్రపరచుకొనని ఎడల పరిపూర్ణమైన రీతిలో మన ఆత్మీయ జీవితమును కానీ మన భూలోక జీవితమును కానీ కట్టుకొనలేము. అనేకులు దేవునితో తాము చేసిన నిబంధనలలో నమ్మకముగా లేకపోవుటను బట్టి తమ స్వంత జీవితములనే గందరగోళము చేసుకొనుచున్నారని మనము హెచ్చరిక నొందెదము కాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.